ఫస్ట్ హలో నమస్తే దర్శకులు ఫిల్మ్ మేకర్ రామ్ గోపాల్ వర్మ గారి ప్రపంచంలోకి స్వాగతం రామోయిజం పేరుని బట్టే అర్థమవుతుంది ప్రపంచంలో జరుగుతున్న అనేక సాంప్రదాయాలు లేక విషయాలు జగమెరిగిన సత్యాలపై తన సొంత భావజాలాన్ని తానెరిగిన అభిప్రాయాలని వ్యక్తపరిచే కార్యక్రమమే రామోయిజం మనం మాట్లాడుతున్నది ఫిల్మ్ మేకర్ రామ్ గోపాల్ వర్మ గారి గురించి మును లేని విధంగా తన నిర్దిష్టమైన బలమైన అనుభవాలని అభిరుచులని అభిప్రాయాలని ఈ కార్యక్రమం ద్వారా పంచుకోబోతున్నారు మొదట మాట్లాడబోతున్న అంశం దేవుడు ఒసామా అయినా ఒబామా అయినా హీరో అయినా జీరో అయినా ఏదో విధంగా దేవుడితో ఏదో క్షణంలో అనుబంధం కలిగించుకునే పరిస్థితులు చూస్తూ ఉంటాం మనం ఇవాళ దేవుడు గురించి రామ్ గోపాల్ వర్మ గారు ఏమంటున్నారో మాట్లాడదాం నమస్కారం ఈ డైలాగ్ లేకపోతే అది యాక్చువల్గా అప్పుడు తేజ నా అసిస్టెంట్ తేజకు వచ్చిన ఐడియాతో ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు ఏదో వచ్చినప్పుడు అలా అనుకునేది అనుకునేది అనేది చాలా మంది చేస్తారు సో శ్రీదేవి గారు అంటే క్యూట్గా ఉంటుందనేది తనతో తను సైజ్ చేస్తే అది నాకు నచ్చి నేను శ్రీదేవి గారు చెప్పాను మీరు దేవుడిని నమ్ముతారా ఇప్పుడు దేవుణ్ణి నమ్మటం నమ్మటం నమ్మకపోవటం కన్నా ఐ థింక్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఫస్ట్ దేవుడిని అది డిఫైన్ చేయాలి ఇప్పుడు దేవుడు అనేది నాకు అర్లియస్ట్ మెమరీస్ ఒక ఈజ్ రెస్పాన్సిబుల్ ఎవ్రీ ఫిజికల్ ఎమోషనల్ ఇంటెలెక్చువల్ యాక్టివిటీ అంటే విశ్వాన్ని క్రియేట్ చేసింది ఎవరు దేవుడు ప్రపంచాన్ని క్రియేట్ చేసి నిన్ను నన్ను క్రియేట్ చేసింది ఎవరు దేవుడు అనే ఒక వర్డ్ తోటి మనం ఫస్ట్ స్టార్ట్ చేసాం సో అప్పుడు దాని తర్వాత ఎందుకు క్రియేట్ చేసాడు అవసరం ఏంటో క్రియేట్ చేయాల్సిన అవసరం అనేది సెకండరీ క్వశ్చన్ సో తనే క్రియేట్ చేసినందుకు మనం ఏం చేయాలి అనేది థర్డ్ క్వశ్చన్ ఇది నేను చిన్నప్పుడు అంటే నాకు ఎగ్జాక్ట్ ఏజ్ అనేది గుర్తులేదు వినాయక చవితి అప్పుడు పూజలు చేసినప్పుడు మా మదరు పుస్తకాలు పెడితే అక్కడ మూడు రోజులు దాన్ని బ్లెస్ చేస్తారు అందుకని మన చదువు వచ్చేస్తుంది అని ఒక దానితోటి ఫస్ట్ నాకు లంచ్ అనేది అప్పుడు తెలిసింది అంటే ఇలా చేస్తే అలా అవుతుంది అనేది మొదటి ఆస్పెక్ట్ అంటే నువ్వు చదువుకోవడం కన్నా ముఖ్యమైన పుస్తకాలు పెడితే నీకు అక్కడి నుంచి చదువు వచ్చేస్తుంది ఎక్కువ అనేది కానీ మూడు రోజులు చదువు తప్పించుకోవచ్చు అనేది నాకు చాలా ఆనందం వేసేది సో ఫస్ట్ టైం ఐ థింక్ దేవుడిని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే దేవుడి దేవుడి కన్నా పెద్దవాళ్ళు నమ్మే దేవుడిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఫస్ట్ అవగాహన మొదటి నుంచి అది సో సెకండ్ పాయింట్ నేను పర్సనల్గా దేవుడి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది ఇప్పుడు మా నాన్నమ్మ షీస్ రైట్ రామాయణం రామకోటి అని తను వందలు వందల పుస్తకాలు రాశారు భద్రాచలం దేవస్థానం లేదు గోల్డ్ మెడల్ కూడా ఇచ్చారు ఆవిడ నాకు ఓ తెలిసినప్పటి నుంచి ఆవిడ రాయటం చూసాను ఏం చేయరు బొద్దున్న వేసి రామ్కోట రాయటం మొదలు పెడతారు రాత్రి నిద్రపోయే వరకు అండ్ షీ ాటే పెరాలసిస్ ఇన్ ద లాస్ట్ స్టేజెస్ ఆఫ్ అవర్ లైఫ్ అంటే ఆవిడ కన్నా దైవభక్తురాలు నేను చూడలేదు ఆవిడనే తర్వాత నేను ఒక వెనకాల ఏదో ఊర్లో వెనకాల పెట్టేసి పెరాలసిస్తో ఒక రూమ్లో పెట్టేస్తే ఆవిడ మీద బొద్దింకలు తిరగడం చూశాను సో ఫస్ట్ టైం అసలు హోల్ కాన్సెప్ట్ ఆఫ్ ఏంటి దేవుడిని పూజించిన ఏమిడికి ఎలా అవుతే ఏంటి అసలు దేవుడు అని అప్పుడు ఫస్ట్ ఆలోచించ అంత భక్తురాలు ఆవిడి ఎంత బాధపడి పోవాలనేది నాకు ఒక అప్పుడు ఒక ఎలిమెంట్ ఆస్పెక్ట్ వచ్చింది దేవుడి మీద అంటే నా పాయింట్ ఐ జస్ట్ వాంట్ ఎలాబరేట్ దిస్ బికాస్ దేవుడు డెఫినేషన్ ఫస్ట్ సంపూర్ణ రామాయణం రాముడు ఇలా అనుకుని ఒక మంత్రం చదివి ఒక బాణం వేస్తారు అక్కడ అటేపీ నుంచి రాక్షసుడు ఇంకోటోడు మళ్ళీ ఆ బాణం చేద్దాం షేప్ మారుతుంది అక్కడ నుంచి వాడేదో ఇంకో బాణం తీసి వాడేస్తాడు ఆ రెండు కొట్టుకుంటాయి అని మెమరీస్ చెప్తున్నాను నేను అప్పుడు మా మదర్ని అడిగాను ఇప్పుడు రాక్షసుడు బాణం వేసిన తర్వాత అతను అలా చూస్తూ ఉంటాడు ఆ బాణం ఏం షేప్ మారుతుందని అప్పుడు గవుకు నీటి కదా అని అడిగాను అది మా మదర్ అసలు విపరీతంగా ఇదే ఏంటత్ రాముని అలా అంటావు అది ఇదే నేను సో నా పాయింట్ ఏంటంటే యాజ్ ఎ కిడ్ మన గోవా తెలియనప్పుడు ఎన్ని రకాల వర్షన్స్ ఇన్ని జరుగుతున్నప్పుడు మన మైండ్లో ఒక ఆస్పెక్ట్ ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది దాని తర్వాత దేవుడు ఉన్నాడా లేదా అనేది సెపరేట్ క్వశ్చను దేవుడు ఉన్నాడనేది నమ్మితే ఏంటి మన మనకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది ఇంకో క్వశ్చను పూజ చేసి మనకి ఏదో చేసేస్తాడో అని ఒక నిర్ణయం తీసుకుంటాం అనేది ఆల్ త్రీ థీస్ థింగ్స్ ఆర్ సెపరేట్ సో కమింగ్ బ్యాక్ టు యువర్ ఫస్ట్ క్వశ్చన్ దేవుని నమ్ముతారా అంటే డెఫినెట్గా నమ్ముతాను ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసింది జస్ట్ కొంచెం ఏదో డైరెక్షన్ కొంచెం అటు వచ్చు లేకపోతే రెండు మూడు విషయాలు నాకు అటు తెలియొచ్చు కానీ ఈ మొత్తం ప్రపంచాన్ని విశ్వాన్ని క్రియేట్ చేసిన శక్తి ఏదో ఉండి ఉండాలి ఏదో ఒకటి క్రియేట్ చేసి ఉండాలి దాని పేరు దేవుడు అని అంటే ఫర్ ఆఫ్ ఎ బెటర్ వర్డ్ యాక్సెప్ట్ దర్ ఇస్ గాడ్ సో యాక్సెప్ట్ యా బట్ ఐ డోంట్ బిలీవ్ గాడ్ ఈస్ బాలాజీ ఐ డోంట్ బిలీవ్ గాడ్ ఈజ్ గణపతి ఐ డోంట్ బిలీవ్ నేనే నేను డెఫినేషన్ ఏమిస్తున్నానంటే దేవుడికి విచ్ ఎవర్ ఫోర్స్ క్రియేటెడ్ దిస్ అంటర్ థింగ్ సో మీరు బ్రహ్మ సమాజం బ్రహ్మ సమాజం అంటే నాకు తెలియదు బ్రహ్మ సమాజం అంటే నిరాకార భగవంతుడిని కొలిచేవాళ్ళు బ్రహ్మ సమాజం ఐఎమ్ నాట్ గెటింగ్ ఇన్ టు దాస్పెక్ట్ నేను నా పర్సనల్ గా తీసుకుని డెఫినేషన్ చెప్తున్నాను నేను క్రియేట్ చేయట్లేదు నేను నేను నమ్మే నాకు అర్థమైన ఆస్పెక్ట్ నేను చెప్పేది సో సెకండరీ పాయింట్ ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద పీపుల్ దేవుణ్ణి నమ్మినప్పుడు తిరుపతి వెళ్తారు లైన్లో నుంచి ఉంటారు దర్శనం చేసుకుంటారు లేకపోతే సాయిబాబా గుడి లేకపోతే కొబ్బరికాయలు కొడతారు అదేంటంటే వాళ్ళందరూ చాలా ఇగోయిస్టిక్ అనే ఉద్దేశం ఎందుకంటే ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్నప్పుడు మీరు కొబ్బరికాయ కొట్టినప్పుడు అని మిమ్మల్ని బాగా చూసుకుంటాడు లేకపోతే మీరు చేసిన తప్పుని క్షమించేస్తాడు లేకపోతే మీకు లేని ఆస్తుల్ని ఇచ్చేస్తాడు అని లేని ఆనందం ఇచ్చేస్తాడు అనుకుంటాం అనేది చాలా మూర్ఖత్వం అనేది నా ఫీలింగ్ ఎందుకంటే ఇగోయిజం యాక్చువల్లీ మోస్ట్లీ సో ఇప్పుడు పెరాలిసిస్ గురించి చెప్పారు నాన్న యూజువలీ నమ్మేవాళ్ళు ఏం చెప్తారంటే ఆవిడ రామకోట రాశారు కాబట్టి పరాలిసిస్ సరిపోయింది లేకపోతే ఇంకా ఘోరం జరిగిపోయేది అంటారు ఎందుకంటే మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళే చాలా సందర్భాల్లో దేవుడి దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోతుంటారు జనం అంటే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి అది ప్రశ్నిస్తే కూడా ఒకటి అంటారు ఒకటి ఇంతకంటే ఘోరంగా జరిగి జరిగేది ఇది ఆగి ఇంతటితో అంటారు లేకపోతే ఎంత పుణ్యం అసలు పుణ్యక్షేత్రానికి వెళుతూ వెళుతూ దారిలో చనిపోయారు దానికి ఆన్సర్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దేవుడు అనేది మంచి మంచి చేస్తాడు అనేది మోస్ట్లీ వింటాం మనం దేవుడు ఆశీషు వల్ల వింటాం అప్పుడు దేవుడు అనేది కూడా అసలు చెడ్డ చేయకూడదు చెడ్డని జరుగుతూ ఉంటే ఆపాలి అనేది ఆ డెఫినేషన్ ప్రకారం వచ్చేది కానీ దానికి ఓన్లీ ఒక ఆర్గ్యుమెంట్ కర్మ సిద్ధాంతంలో మీరు పూర్వజన్లో చేసిన పాపాలకి ఇప్పుడు అనుభవిస్తున్నారు అది ఎంత స్ట్రిడ్ ఆర్గ్యుమెంట్ అంటే నా దృష్టిలో ఇప్పుడు ఒక చిన్న పిల్లడు ఉన్నాడు అతని మీరు పని చేసుకుంటామంటే ఏదో ఇంక పాడేసాడు మీ దాంట్లో అప్పుడు వదిలేసి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆయన చంప మీద కొడితే అది ఎంత మూర్ఖాత్వం పోయిన జన్మలో చేసిన పాపానికి ఇప్పుడు శిక్షించడం అంతకన్నా పెర్ఖతం దానికి కారణం ఏంటంటే కామన్ సెన్స్ ఏంటి మీరు చేసిన తప్పు మీకు తెలిసినప్పుడు ఇందు ఈ తప్పు చేసేవరా నేను ఎందుకు క్షమిస్తున్నాను నేను ఎందుకు శిక్షిస్తున్నాను అని చెప్తే అది తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది నేను జన్మలో ఏం తప్పు చేశానో తెలుసుకోకుండా ఈ జన్మలో శిక్షించడం అనేది మోస్ట్ లెస్ ఆస్పెక్ట్ అది ఆత్మకు తెలిసేట కదా అని ఆత్మ ఏంటో నాకు తెలియదు నేను నాకున్న సెన్సెస్ నా కళ్ళు చెవులు నా మైండ్ కొన్ని ఆలోచన విధానం తప్పిస్తే నాకు ఇంకేమీ తెలియదు నా బాడీని నా మనసు భావాన్ని నన్ను శిక్షిస్తున్నారు అప్పుడు ఆత్మకు తెలిసిన ఆత్మ ఎదురు నాకు తెలియకపోతే దానికి మీనింగ్ అండి ఇదొక ఆస్పెక్ట్ రెండోది మీరు ఇందాక ఏం చెప్పారు ఇలా జరగకపోతే ఇంకా అవుతుంది అంటే ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ మెదక్లో ఒక స్కూల్ బస్సు యాక్సిడెంట్ జరిగింది ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి వెళ్తున్న పిల్లలు కొంతమంది చాలా మంది చచ్చిపోయారు అది ఏ విధంగా ఏంటి ఆస్పెక్ట్ అంటే ఇప్పుడు ఎంత ఎంతకన్నా అవ్వదు అంటే పెరిగి పెరగకుండా ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడే చంపేయడానికి అసలు పుట్టించడం ఎందుకు అంటే భగవంతుడే దానికి కారణమైతే నేను చెప్పేది పోనీ యాభై ఏళ్ళు బతికిన తర్వాత ఈ మధ్యలో ఏమేమి చేస్తుంటారు ఏం పాపాలు చేసాడు అనేది అట్లీస్ట్ ఒక రీజనబుల్ టెండెన్సీ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఉంది దానికి చేయడానికి ఈవెన్ చెప్పకపోయినా ఆ పది కొంచెం పక్కన పెట్టినా ఒకటో క్లాస్ పిల్లల్ని ఇరవై మందిని చంపితే దేవుడు దేవుడు అసలు ఉంటానికి అసలు మీనింగ్ ఏంటి మీరు బ్రహ్మని నమ్ముతారు కానీ విష్ణుని శివుడిని నమ్మరు దేవుడి స్కీమ్ లో నేను లేను వర్మ గారి అభిప్రాయం దేవుడి గురించి అంటే ఆయన ప్రపంచాన్ని సృష్టించి వదిలేశారు ఆయన పని అయిపోయినా ఆయన మూలను కూర్చున్నారు అంతేనా దేవుడు మనిషిని క్రియేట్ చేశాడు నాకు తెలియదు కానీ మనిషి మాత్రం డెఫినెట్ దేవుడిని క్రియేట్ చేసి మనిషి ఎవరిని క్రియేట్ చేశాడు బాలాజీని క్రియేట్ చేశాడు సాయిబాబాని క్రియేట్ చేశాడు గణపతిని క్రియేట్ చేశాడు